ప్రియులారా గమనించండి, దేవుడు మనకిచ్చిన వాగ్దానాలన్నీ కూడా మన జీవితాల్లో నెరవేర్చబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. వాగ్దానాలు తీసుకెళ్ళి మనం ఒక క్యాలెండర్లో ప్రింట్ చేసుకుంటామనో లేకపోతే ఒక ప్రామిస్ కార్డులో ప్రింట్ చేసుకుంటామని మాత్రమే కాదు దేవుడు మనకి వాగ్దానాలు ఇచ్చింది. అలా చేయడం తప్పు నేను అంటలేదు. వాటిని చదవడం ద్వారా, ఆ వాగ్దానాలు జ్ఞాపకం చేసుకోవడం ద్వారా మనం స్ఫూర్తి పొందుతాం. అయితే దేవుడు వాటి నెరవేర్పును కూడా మన జీవితాల్లో తీసుకురావాలని ఆశిస్తున్నారు. మన సంసిద్ధత, మన కమిట్మెంట్, దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఆయన గట్టిగా పట్టుకోవడంలో మనం నమ్మకంగా ఉంటే ఖచ్చితంగా దేవుడు తన వాగ్దానాలు మన జీవితంలో నెరవేరుస్తాడు. అబ్రహామును దేవుడు దీవించాడు, అన్న మాట ప్రకారం దీవించాడు. అయితే అబ్రహాములో ఉన్న విధేయత ద్వారా దేవుని కార్యాలు స్పష్టంగా అబ్రహాం చూడగలిగాడు. దేవుని వాక్యానికి మనం కూడా లోబడగలిగితే దేవుని కార్యాలు చూస్తాం. ఇక్కడ లేఖన భాగాన్ని పరిశీలన చేస్తే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇశ్రాయేలు నీవు వీటిని జ్ఞాపకం చేసుకో, నీవు నా సేవకుడువు, నేను నిన్ను నిర్మించాను అన్నాడు. మనం ఎందుకు దేవుని స్తుతించాలి? ఎందుకు దేవుని ఆరాధించాలి? ఆయన ఎందుకు గణపరచాలి? చాలామంది అడుగుతుంటారు ఈ ప్రశ్న. ఒక క్రైస్తవుడు దేవుని ఎందుకు స్తుతించాలి అంటే దేవుడు మనలను నిర్మించాడు గనుక. ఆధ్యాత్మికంగాను శారీరకంగాను దేవుడు తన చిత్తానుసారంగా మనలను నిర్మించారు గనుక మనం ప్రభువును స్తుతించాలి. నిర్మించుట అనే మాట ఇంగ్లీష్లో ఫార్మ్ అనే మాట మనం చూసాం. హిబ్రూలో యాట్సార్ అనే పదం ఉపయోగించబడింది. దాని అర్థం ఏంటంటే ఒక కుమ్మరి తన ఆ వీల్ మీద ఒక మట్టి ముద్దను పట్టుకొచ్చి తనకు నచ్చినట్టుగా ఒక పాత్రను తయారు చేసినట్టుగా మనం చూస్తాం కదా. యాట్సార్ అనే పదానికి కరెక్ట్ మీనింగ్ అదే, ఒక కుమ్మరి ఒక పాత్రను తయారు చేయడం. ఒక కుమ్మరి ఒక పాత్రను తయారు చేశాడంటే దాని వెనకాల ఆయనకు ఒక ఉద్దేశం ఉంటుంది. అన్ని మట్టే, అన్ని మట్టితో చేయబడేవే, కానీ ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క నిర్దిష్టమైన ప్రణాళికతో చేయబడి ఉంటుంది. ఆ పర్పస్ నెరవేర్చబడాలనే ఆ కుమ్మరి ఆ పాత్రను తయారు చేస్తాడు. దేవుడు మనల్ని కూడా తన రూపంలో తన పోలికలో చేశాడు. ఈ భూమి మీద ఉన్న మనందరినీ కూడా ప్రభు తన పోలికలో ఎందుకు చేశారంటే మనందరం ఆయన చిత్తానుసారంగా జీవిస్తామని, ఆయనకు మహిమను తీసుకొస్తామని దేవుడు మనల్ని కలుగు చేశాడు. అయితే మన పాపాన్ని బట్టి, మన అపరాధాన్ని బట్టి, మన అతిక్రమ క్రియలను బట్టి మనం దేవుని ఉద్దేశాలను ప్రక్కకు తొలగిపోయాం. అందును బట్టి జీవితంలో అశాంతి, కలవరము, ఆందోళన, శ్రమ, ఇబ్బంది కొలిమిలో జీవించడం, ఇలాంటివన్నీ మానవ జీవితంలో రావడానికి కారణం ఏంటంటే దేవుని ప్రణాళికలోంచి మనం తప్పిపోతున్నాం. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు నా సేవకుడు కనుక నువ్వు మరలా తిరిగి నన్ను సేవించగలిగితే, ఆరాధించగలిగితే నా ఉద్దేశాలు నీ జీవితంలో నెరవేర్చబడతాయని. దేవుని బిడ్డ నమ్ము, నీ పరిస్థితి ఏదైనా సరే దేవుడు చక్కదిద్దడానికి సామర్థ్యం కలిగిన వాడే. ఎందుకోసం అంటే ఆయన నిన్ను నిర్మించాడు కనుక నీవు ఆయనకు మహిమకరంగా జీవించాలి. మనుషులు మెప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశావు, మనుషులు మెప్పించడానికి ఎన్నో మార్పులు చేసుకున్నావు నీ జీవితంలో. కానీ దేవుని మెప్పించడానికి, ఆయన ఆరాధించడానికి, ఆయన సంతోషపరచడానికి నీ జీవితంలో ఏమైనా మార్పులు చేసుకున్నావా? ఆయనకు దగ్గరగా జీవించడానికి, దేవునికి ఇష్టంగా బ్రతకడానికి నీ జీవితంలో ఏమన్నా ఒక మంచి నిర్ణయంలోకి వచ్చావా?